నీ నీ హిందుత్వం చెప్పలేదా నీకు?
ఏమని?
క్రైస్తవులకి ముస్లింలకి ప్రసాదం పెట్టద్దు అని నువ్వు ఎందుకు పెడుతున్నావు? ఎవడు అడిగాడు నిన్ను ప్రసాదం పెట్టమని? మేము అడిగావా నిన్ను?
మీరు నార్మల్గా మీరు ప్రైజ్ the lord అనేది చెప్పలేకపోతున్నారు.
మేము అడిగా మేము అడగలేదండి, మేము అడగలేదు. మీ మీ గుడి ముందు నిలబడి ప్రసాదం పెట్టండి కాదండి, మీ గుడి ముందు నిలబడి మాకు ప్రసాదం పెట్టండి అని ఏ క్రైస్తవుడు అని అడిగాడు మిమ్మల్ని?
మీరు జై శ్రీరామ్ అనడానికే లేదు ఇంకా. ఆ.
మీ గుడి ముందు నిలబడి ఏ ముస్లిం అయినా మాకు ప్రసాదం పెట్టండి అని అడిగాడా? అడగనప్పుడు మా ప్రసాదం తీసుకోండి, మా ప్రసాదం తీసుకోండి ఎవడు అడిగాడు మిమ్మల్ని? తీసుకుంటారో తీసుకోరు. ఇది ఎట్లా ఉంది తెలుసా? మా పిల్లని చేసుకుంటారు లేదా, మా పిల్లని చేసుకుంటారు లేదా? అరే నాకు ఆల్రెడీ పెళ్ళయిందిరా స్వామి, పెళ్ళం ఉందిరా అంటే నా పిల్లని చేసుకుంటావా లేదా, నా పిల్లని చేసుకుంటావా లేదా, అట్లుంది మీరు అడిగే పద్ధతి. మేము తీసుకోండి, నేను తీసుకోను.
ఒరే ఎర్రప్ప, హిందువుల ఇళ్ళ చుట్టూ తిరగడం కూడా మీది అదే పనారా? ఇప్పుడు నువ్వు అన్న పనేనా? హిందువులకు పెళ్లి లేని వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరగడం కూడా నువ్వు అదే పని చేస్తున్నావురా? మీ క్రైస్తవులు మొత్తం అదే పని చేస్తురా? ఫాల్తు నా కొడక, ఏం పని లేని నా కొడక, తన్నా కానీ సిగ్గు లజ్జ రాదే. ఓం నమ శివాయ.